vaikuntha ekadashi పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. తెల్లవారుజాము నుంచే దైవ దర్శనం కోసం భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. tirumala, ద్వారకా tirumala, యాదాద్రి, భద్రాద్రి, అన్నవరం, ఒంటిమిట్ట, simhachalam ఇలా వైష్ణవ ఆలయాల దగ్గర విపరీతమైన రద్దీ నెలకొంది. నగరాలు, పట్టణాలు, గ్రామాల్లోని వెంకటేశ్వరాలయాలకు భక్తులు బారులు తీరారు. మరి వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మనం కూడా వివిధ వైష్ణవ ఆలయాలను దర్శిద్దాం. mukkoti ekadashi సందర్భంగా శంకుతీర్థం ఇచ్చే ఏకైక క్షేత్రం mangalagiri క్షేత్రం. mukkoti ekadashi నాడు mangalagiri పుణ్యక్షేత్రానికి ఒక విశిష్టత ఉంది. ప్రతి వైష్ణవ దేవాలయంలోనూ mukkoti ekadashi నాడు ఉత్తర ద్వార దర్శనం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఇక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. దానితో పాటు మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ ఈ mangalagiri క్షేత్రంలో mukkoti ekadashi నాడు దక్షిణావృత బంగారు శంఖంతో భక్తులకు తీర్థం అందిస్తారు. ఈ శంఖం నుంచి తీర్థం తీసుకుంటే సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. 200 సంవత్సరాల నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతోంది. రాజా వెంకటాద్రి నాయుడు ఈ నృసింహుని ఆలయాన్ని నిర్మించగా 1820లో తంజావూరు రాజు శంఖాన్ని కానుకగా ఇచ్చారు. ఈ శంఖం నుంచి ఓం అనే శబ్దం వస్తుందని చెప్తారు. ఈ శంఖం నుంచే ప్రతి mukkoti ekadashi నాడు శంకుతీర్థాన్ని అందిస్తారు భక్తులకు. అదే ఇక్కడి ప్రత్యేకత. శ్రీ మహావిష్ణువు కలియుగ అవతారమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని సన్నిధి tirumala. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని tirumalaకు భక్తులు క్యూలు కట్టారు. ఇవాళ వేకువజామున వైకుంఠ ద్వారాలు తెరుచుకోవడంతో వీఐపీ విరామ సమయంలో సినీ రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. మరోవైపు tirumalaలోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. tirumalaలో నేటి నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. tirumala శ్రీవారి ఆలయం వైకుంఠ ఏకాదశి శోభను సంతరించుకుంది. ఇవాళ తెల్లవారుజామున 1:45 వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. అన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు నిండిపోయారు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఆలయ పరిసరాల్లో విద్యుత్ దీపాలు, పుష్పాలంకరణ భక్తులను ఆకట్టుకుంటున్నాయి. టీటీడీ అటవీశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సెట్టింగ్ అబ్బురపరుస్తోంది. అత్యంత అద్భుతంగా ఏర్పాటు చేసిన కొన్ని దృశ్యాలను ఇప్పుడు మీరిక్కడ చూడొచ్చు. ఇక ప్రముఖ నరసింహ క్షేత్రమైనటువంటి simhachalam mukkoti ekadashi సందర్భాన్ని పురస్కరించుకుని simhachalam శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. అర్ధరాత్రి నుంచి స్వామిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునేందుకు క్యూలైన్లలో భక్తులు వేచి ఉన్నారు. అర్ధరాత్రి 1 గంట నుంచి వీఐపీలకు దర్శన భాగ్యం కల్పించిన అధికారులు ఉదయం 5:30 గంటల నుంచి సామాన్య భక్తుల దర్శనానికి అనుమతించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయంలో స్వామికి విశేష పూజలు నిర్వహించారు. ఉత్తర ద్వారం నుంచి భక్తుల దర్శనాలు పూర్తయిన తర్వాత తిరువీధి ఉత్సవాన్ని మంగళ వాయిద్యాలతో నిర్వహించారు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే స్వామివారి తిరువీధి ఉత్సవం. ఇక ప్రముఖ సత్యదేవుని ఆలయం కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరిగాయి. పెందుర్తి శారదా పీఠం mukkoti ekadashi సందర్భంగా శనివారం విశాఖ శ్రీ శారదా పీఠంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడికి పీఠాధిపతులు స్వరూపానందేంద్ర స్వామి అభిషేకం నిర్వహించారు. విశేష హారతులిచ్చారు.